ఇప్పుడు రెండో పాయింట్ కింద స్వామి మనకి ఫేస్ the devil అన్నారు 4 Fsలో. ఫేస్ the devil అంటే డెవిల్ అనగానే ఏదో భూతం దయ్యం అని బయట చూడడం కాదండి. స్వామి ఏం చెప్తున్నారు, అరిషడ్ వర్గాల రూపంలో లోపల మన భండాసురుడు, నరకాసురుడు అందరూ మనకి లోపలే ఉన్నారండి. అయితే ఒకటి ఏదైనా మనకి పని చేయాలి, ఒకటి ఏదైనా ఒక కార్యోన్ముఖులమై వెళ్తున్నప్పుడు మనకి ఎలా ఉంటుందంటే నెగిటివిటీ, ఇది నేను చేయగలనా, అమ్మో ఇదివరకు వెళ్ళి చేయడానికి ట్రై చేసిన నలుగురు ఫెయిల్ అయ్యారు కదా, మాకు ఇది అచ్చిరాలేదు కదా, మా కుటుంబంలో ఇలా జరిగింది కదా, ఇవాళ మంగళవారం కదా, అష్టమి కదా, ఇవాళ నేను మొదలు పెడితే ఈ పని సరిగ్గా అవుతుందా, మరి అయితే శాస్త్రంలో ఎందుకు అలా చెప్పారు, దీనికి ఇప్పుడు నేనేమిటి చేయడం, అమ్మో రేపే పరీక్ష, నేను ఇంతవరకు చదవలేదే, ఇట్లాంటివి ఏదైతే నెగిటివ్ కనోటేషన్స్ అంటే మనకి లోపల సెల్ఫ్ టాక్లో మనం అరిషడ్ వర్గాల రూపంలో కానీ, లేజినెస్ రూపంలో కానీ, మనం ఏదైనా ఒక మంచి పని చేయాలంటే పోస్ట్పోన్ చేస్తూ పోవడం రూపంలో కానీ చాలా ఉంటాయండి. ఈ విషయంలో మనకు అందుకనే స్వామి ఏం చెప్పారంటే ఫేస్ the డెవిల్కి ఎప్పుడు ఇది సీక్వెన్స్లో 4 ఒకదాని తర్వాత ఒకటి పెట్టడంలో కూడా స్వామికి ఎంత ఆలోచనతో ఇలా చేశారో అనిపిస్తుంది. అంటే ముందు మనం ఏం చేసుకున్నాం, ఫస్ట్ పాయింట్లో మనం తీర్చిదిద్దుకున్నాం కొంచెం. అంటే జస్ట్ బ్లైండ్గా మనం ఒక గురువుని తీసుకున్నప్పుడు ఆయన చెప్పిన ఆదేశానుసారం నడుచుకుంటూ జపధ్యానాలు చేసుకుంటూ మనం క్లెన్లీనెస్ ఫాలో అవుతూ పొద్దున్నే లేచి జపధ్యానం, ఓంకారం, సుప్రభాతం ఇవి చేసుకుని మన బ్యాటరీ మనం స్ట్రాంగ్గా రీఛార్జ్ చేసి పెట్టుకున్నప్పుడు ఆ ఇన్స్ట్రుమెంట్ ద్వారా మనం చేసే ఏ పనైనా కూడా 150% రిజల్ట్స్ ఇస్తుందని మనకి ఫస్ట్ పాయింట్లో అర్థమైంది. అంటే ఫెయిత్, సరెండర్ వీటన్నిటితో గురువుని నమ్ముకుంటే. సో దానికి మనం చేయాల్సిన ప్రాక్టీసెస్ చేసాం. ఇప్పుడు అందులో రెండోసారి వచ్చే ఫేస్ the devil అనేసరికి ఈ చేసిన ప్రాక్టీసెస్ మనకు ఒక కాన్ఫిడెన్స్ ఇవ్వాలి, అంటే ఏమని ఒక సాటిస్ఫాక్షన్ ఇవ్వాలి. ఇప్పుడు ఇందాక మనం అనుకున్నప్పుడు ఈ 4 points self confidence, self satisfaction ఇలా చెప్పుకుంటే కనుక సెల్ఫ్ రియలైజేషన్ వరకు కూడా వెళ్తే మనకి ఈ 4 పాయింట్లు, థర్డ్దేమో సెల్ఫ్ ట్రాన్స్ఫర్మేషన్ అనుకుంటే ఈ 4 పురుషార్థాలకి చెప్పినట్టుగానే ఈ 4 స్టేజ్లు కూడా అయితే కనుక రెండోది ఏంటి, self satisfaction. Face the devil అన్నప్పుడు ఆ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్తో మనం ఎలా ఆపరేట్ చేయాలి, ఒక హ్యాబిట్ ఉంది మనకి. సపోజ్ ఇది జెంట్స్ చాలామందికి ఉండే హ్యాబిటే, ఆడవాళ్ళకు కూడా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఆడవాళ్ళది ఒక వీక్నెస్, మగవాళ్ళది ఒక వీక్నెస్ తీసుకుందాం. ఆడవాళ్ళకి ఎక్కువ మాట్లాడడం అనేది ఒక వీక్నెస్. సందర్భానుసారం కొంతే మాట్లాడాల్సింది పోయి చాలామంది ఆడవాళ్ళు ఎక్కువ మాట్లాడతారు. సో అతివాగుడు మతి హాని అన్నారు స్వామి, మౌనం హాయి అన్నారు.
అతి హాయి. ఎక్కడ మాట్లాడాలి, ఎంత మాట్లాడాలి, ఎప్పుడు మాట్లాడాలి, ఎవరితో మాట్లాడుతున్నావు, దీన్ని బట్టి కమ్యూనికేషన్ స్టైల్, ఆ కంటెంట్ అది నీకు ఉండాలి. ఆ హ్యాబిట్ వల్ల నువ్వు ఎక్కువ మాట్లాడేస్తున్నావు అనుకో, ఏమవుతుంది తెలుసా, అవతల వాళ్ళకి నీకు తెలియకుండానే కూడా నువ్వు రాంగ్ టైప్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నావు నీ గురించి. అంటే ఏమవుతుంది, ఐదర్ పరనింద ఉంటుంది ఎక్కువ మాట్లాడినప్పుడు, ఆత్మస్థుతి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ పరనింద. ఇప్పుడు ఎక్కువ మాట్లాడడం అలవాటైనప్పుడు ఏమవుతుందండి, మనందరికీ కూడా ఎలాంటి ఆలోచన ఉంటుంది, నేను పర్ఫెక్ట్, నేనేం చేసినా కరెక్ట్, నేను గురువుని అనుకున్నాను, ఆయన చెప్పింది ఫాలో అవుతున్నాను అనే ఒక సాత్వికమైన అహంకారం తెలియకుండానే లోపల పెరుగుతూ ఉంటుంది. సో అప్పుడు ఏం చేస్తాం, భజన అండి, బే నాలాగా అసలు ఎవరు మా సమితిలో నాలాగా ఎవరు పాడలేరండి భజన. ఓ సత్సంగం ఇవ్వాలంటే ఆవిడ మాట్లాడారు కానీ అంత చక్కగా మాట్లాడలేదేమో కదా, నేనైతే ఈ టాపిక్ నేను ఇంకా బాగా కవర్ చేయగలను అంటే అది అనవసరం కదా. ఎందుకు, ముఖే ముఖే సరస్వతి, ఆవిడ ద్వారా స్వామి ఏం చెప్పదలుచుకున్నారో ఆవిడ చెప్పారు. No two persons will be alike, అది తెలుసుకోవాలి ఫస్ట్. నీకేదైనా ఇచ్చినప్పుడు నువ్వు ఎలా చెప్తావు అనేది నీ వర్షన్ నీకుంటుంది, అది వేరే. కానీ నేనే చెప్తాను అని అన్నప్పుడు నువ్వేం చేస్తున్నావు, పరనింద. ఆవిడ ఆ మాట అనకుండా ఉండాల్సింది, ఆవిడ ఇలా చెప్పకుండా ఉండాల్సింది, కొంచెం వాయిస్ ఏదో బాగలేదు, లేకపోతే తీసుకున్న ఎగ్జాంపుల్స్ ఏం సరిగ్గా లేవు, ఇట్లాంటివన్నీ అని మనం ఏం చేస్తామంటే we try to judge, నింద చేస్తూ ఉంటాం ఎక్కువ మాట్లాడడం వల్ల. లేకపోతే పరనింద లేకపోతే ఏమవుతుంది, ఆత్మస్థుతి, నా గురించి నేను చెప్పుకోవడం, రెండు పాపాలే అన్నారు స్వామి. పరనింద వల్ల ఏమవుతుంది, వాళ్ళ పాపం అంతా నీ నాలుకతో నువ్వు కడుగుతున్నావుట, షిరిడీ బాబా కూడా అదే చెప్తారు. తర్వాత ఆత్మస్థుతి వల్ల నీకు తెలియకుండానే నీకు అహంకారం పెరిగి గోతిలో పడబోతున్నావు షార్ట్లీ, ఎప్పుడో అప్పుడు. ఇది ఆత్మస్థుతి. కాబట్టి రెండు వద్దన్నారు స్వామి, రెండు వదిలేయమన్నారు. ఇది ఒక హ్యాబిట్. సో ఆడవాళ్ళు ఏం చేయొచ్చు, ఈ రెండో స్టేజ్కి వచ్చినప్పుడు ఫేస్ the devil అన్నప్పుడు నీకు సపోజ్ ఎక్కువ మాట్లాడడం వల్ల, అతి భాష వల్ల నీకు వచ్చిన ఇబ్బందులు ఏదైతే ఉన్నాయో అవి నువ్వే కదా తీసుకోవాలి. నెక్స్ట్ టైం అలాంటి సిచ్యుయేషన్ వచ్చినప్పుడు, ఇన్స్టెన్స్ వచ్చినప్పుడు నువ్వేం చేయాలి, జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువ మాట్లాడడం అనేది తగ్గించుకో, ఈ హ్యాబిట్ మార్చుకో. హ్యాబిట్ గురించి చాలా సరదాగా అనుకుంటూ కూడా ఉంటాం మేము. అంటే HABIT habit అంటే హెచ్ తీసేస్తే కూడా అది ఎంత పవర్ఫుల్ అని చెప్పడానికి చెప్తున్నానండి. హెచ్ అక్షరం చెరిపేసాం అనుకోండి, ఏ బిట్ ఉంటుంది, ఏ బిట్. ఏ కూడా చెరిపేసాను అనుకోండి, బిట్ ఉంటుంది. బి తీసేసాను అనుకోండి, ఇట్ ఉంటుంది. ఐ తీస్తే టీ ఉంటుంది. అంటే టీ వచ్చింది కాబట్టి సరదాగా గుర్తొచ్చింది చెప్తున్నాను. నాకు టీ తాగే అలవాటు ఒక హ్యాబిట్ అనుకోండి. ఎంత తీసేద్దాం అనుకున్నా రోజుకి 20 కప్పులు 30 కప్పులు తాగే నాకు ఎంత తగ్గించుకుంటూ పోయినా ఆ టీ మిగిలిపోతుంది కదా చివర. అంటే అది దాన్ని వదిలేసైతే ఉండలేను. హ్యాబిట్ అంత బలమైనది. అందుకని ఏం చెప్తున్నారు, ఫేస్ the devil అన్నప్పుడు ఏ హ్యాబిట్ మంచి హ్యాబిట్ అయితే నన్ను ముందుకు తీసుకెళ్ళడానికి నాకు సహకరిస్తోందో అలాంటి హ్యాబిట్స్ పెంచుకో.
ఏ హ్యాబిట్ వల్ల నేను ఉన్నతి పొందకుండా నేను ఎక్కడైతే స్టక్ అయిపోయి వెనక్కి వస్తున్నానో ఆ హ్యాబిట్ని తొలగించుకో. ఇదే సాధన ఫేస్ the డెవిల్లో. అలాగే మగవాళ్ళకి తీసుకున్నప్పుడు వాళ్ళకి ఏముంటుంది, ఈజీగా గుర్తొచ్చే హ్యాబిట్ ఏంటి? స్మోకింగ్. చాలామందికి ఈ అలవాటు ఉంటుంది. ఉన్నప్పుడు స్వామి జీవిత కథలు, ఎక్స్పీరియన్స్లు, పుస్తకాలు, డివోటీస్ చదువుతుంటేనండి పుంఖాను పుంఖలుగా ఈ వ్యసనాల మీద స్వామి ఎంతమందిని మార్చి మంచి మార్గంలోకి తీసుకొచ్చారు. అనుభవాలు చదువుతుంటే అయితే ఓ my God, అసలు అంటే మనంతట మనం అనుకుంటే అయితే మనం దాన్ని ఓవర్కమ్ అవ్వడం చాలా కష్టం అండి. స్వామి మనకి చేయి పట్టుకుని నడిపిస్తే, సిగరెట్లు తాగే వాళ్ళు ఒక డ్రైవర్ కథ కూడా నాకు జస్ట్ అంటే డీటెయిల్డ్గా కాకపోయినా గుర్తొస్తుంది, ఎన్నో ఏళ్ల క్రితం చదివింది. ఒక జిల్లా వాళ్ళు పర్తియాత్ర వేసుకుని puttaparthi కి వెళ్ళడం జరిగింది. ఆ డ్రైవర్కి అసలు ఎంత చైన్ స్మోకర్ అంటే వాడు తాగకుండా ఉండలేడు, ప్రతి నిమిషం వాడి సిగరెట్. అందరూ వెళ్లే ముందు కూడా చెప్పారు వాడి ప్రయాణం అంతా చూసి, బాబు నువ్వు puttaparthi కి వస్తున్నావు, అక్కడ అసలు నీకు స్మోకింగ్కి అవకాశం కూడా ఉండదు నాయనా, నువ్వేంటి అసలు ఇవి తగ్గించుకో, ఇలా స్వామి దర్శనం కోసం రావాలంటే నువ్వు అక్కడ నీకు ఇలాంటి ప్రశాంత నిలయంలో ఇవన్నీ కుదరవు అని చెప్పి చాలా చెప్పారు వీళ్ళందరూ ఉత్సాహంగా. మిగతా వాళ్ళు అనమాట ఎవరైతే ఆర్గనైజర్స్ ఉన్నారో వాళ్ళు చెప్తే సరేలే అనుకున్నాడు, విన్నాడు, అవునా అవునా అన్నాడు, సరే అన్నాడు. వీళ్ళందరూ దర్శనంకి వెళ్ళినప్పుడు తను రాలేదు. ఎందుకు రాలేదు? తనకి ఆ హ్యాబిట్ తన్ని లోపల నుంచి తొలుస్తోంది. ఏమిటి, నేను అమ్మో నేను సిగరెట్ తాగాలి, ఇంకా లాభం లేదు, నా నరాలన్నీ లాగేస్తున్నాయని చెప్పేసి వీళ్ళందరూ అక్కడికి వెళ్ళినప్పుడు ఎక్కడో దూరంగా పార్క్ చేసిన బస్ దగ్గరికి వెళ్ళి ఆ బస్సులో సిగరెట్ వెలిగించడం జరిగింది. వెలిగించి చక్కగా స్మోక్ చేస్తున్నాడు. అయిపోయింది. ఇలాగే 1-2 సార్లు జరిగింది. మళ్ళీ వచ్చాడు. అంతా అయిపోయి వీళ్ళందరూ రిటర్న్ ట్రిప్లో వచ్చినప్పుడు ఇంతవరకు వచ్చావు, స్వామి దర్శనమైనా చేసుకోలేదని, సరే స్వామి దర్శనం చేసుకుందాం వెళ్ళిపోతున్నాం కదా అని చెప్పేసి. అంటే స్వామి ఓమ్ని ప్రెజెన్స్, ఓమ్ని పొటెన్స్ ఇవన్నీ అందరికీ తెలియదండి. వాళ్ళు అనుకుంటారు నేను అక్కడ ఎక్కడో బస్సులో ఉండి తాగుతుంటే ఈయనకి ఏం తెలుస్తుంది, ఇక్కడ puttaparthi లో ఇక్కడ మా ప్రశాంత్ నిలయంలో ఉన్న ఆయనకి నేను సిగరెట్ తాగినట్టు ఎలా తెలుస్తుంది అనుకుంటాం. అసలు బ్రహ్మార్పణం చెప్పడం, దేవుడికి ఏదైనా నివేదన పెట్టి తినడం వెనకున్న అర్థం కూడా ఇదేనండి. ఏమిటంటే ఎక్కడా లేడనుకున్న భగవంతుణ్ణి ప్రహ్లాదుడు ఎలా అయితే ప్రతి అణువులో చూడగలిగాడో, నీకు ఎక్కడా లేకపోవడం ఏంటి, అంతా ఉన్న భగవంతుడు కదా, నువ్వు లేకపోతే ఫోటోకి ఎందుకు చూపిస్తున్నావు నువ్వు స్వామి ఇదిగో కృష్ణార్పణమస్తు, sathya sai baba సమర్పణమస్తు అని ఎందుకు అంటున్నావు నువ్వు? ఆ పండో నైవేద్యమో ఏదో పెట్టి ఆయనకు ఆఫర్ చేసి ప్రసాదంగా అది నేను తింటాను అని. సో ఎవరు చూడటం కదా అని చెప్పి ఇంటి దగ్గర మనం ఏమైనా తింటున్నప్పుడు కూడా కుచేలుడి కథ మనకి గుర్తొస్తుంది. కృష్ణుడు ఎంత ప్రయత్నించాడండి ఆయన దరిద్రం వదలకూడదామని, అయిందా? ఆయన తీసుకొచ్చిన అటుకులు ఇవ్వడానికి కూడా సందేహిస్తున్నాడు, ఎందుకంటే అవి బాలేవు కాబట్టి. ముక్కవాసన వస్తున్న అటుకుల్ని అంత పెద్ద చక్రవర్తికి ఇవ్వడమా అనే ఆలోచనతో ఉంటే కూడా నువ్వు ఇవ్వు ఇవ్వు నాకు చాలా ఇష్టం అటుకులు అని చెప్పి తనే బలవంతంగా ఆ మూటలోంచి తీసుకుని 2 గుప్పెళ్ళు తిన్నందుకు ఎంత అనుగ్రహం, ఎంత గొప్పవాడయ్యాడో, ఎంత ధనవంతుడయ్యాడో మనం కథ ద్వారా విన్నాం. ఇంకా మూడోది తినబోతుంటే రుక్మిణీదేవి వచ్చి, మేమందరం ఇంకా ఊడిగాలు చేయాల్సి వస్తుంది, ఆయనకు అంత అనుగ్రహం ఇస్తే కనుక ఇప్పటి వరకు ఇచ్చింది చాలు, ఎన్ని జన్మలు ఇంకా అవన్నీ మనం చేస్తాం, వద్దు అని ఆపినందువల్ల ఆగారు. అంటే ఏమిటన్నమాట, మనకి ఆ హ్యాబిట్ వల్ల వచ్చింది ఆయనకి. ఇంక ఇలాగే ఇదే అయ్యేసరికి పోనీ వచ్చి ఒకసారి దర్శనం చేసుకో కదా, ఇంతవరకు వచ్చావు కదా అంటే వెళ్ళాడు. స్వామికి ఏం తెలుస్తుందిలే అనుకున్నాడు. అక్కడికి వెళ్ళి అందరూ పాద నమస్కారం చేసుకుని స్వామితో మాట్లాడి అన్నీ అయ్యాక వస్తున్నప్పుడు స్వామి అన్నారు, నువ్వు నిన్న మొన్న కూడా నువ్వు అక్కడికి వెళ్ళినప్పుడు నువ్వు ఇందులో నువ్వు సిగరెట్ తాగుతూ ఉన్నావు కదా అని చెప్పి అని ఏదో అంటున్నాడు. అంటుంటే ఇలా చేయి చూపించారు. అందులో చేయిలో తన సిగరెట్ తాగుతూ ఎలా కూర్చున్నాడో ఇది కనపడింది తనకి. హడిలిపోయాడనమాట. అంటే అన్నారు, నేను ఎక్కడో వేరేగా లేను బంగారు, ఇంటా వెంట జంట నీ కూడానే ఉన్నాను, ప్రతిదీ కూడా నాకు తెలుస్తుంది. అది నీ ఆరోగ్యాన్ని చెడగొట్టే ఏదైతే వ్యసనం ఉందో అది ఎందుకు నాన్న నువ్వు అట్లా చేసుకోవడము, చూడు ఇంక అసలు అది తాగడం వల్ల నీకే నష్టం అవుతుంది, నీ లంగ్స్ అన్నీ పాడైపోతాయి, కుటుంబం చెడిపోతుంది, ఇవన్నీ అని ఒకటి రెండు మాటలు అనంగానే అదొక పెద్ద భగవద్గీత దీనిలాగా పడిపోయిందండి అతనికి. అంతే, ఏదైతే తన అంతకుముందు తాగాడో అది లాస్ట్ సిగరెట్ అనమాట. అంటే ఈ బస్సుతో వీళ్ళందరినీ తీసుకొచ్చిన ఒక డ్రైవర్కి కూడా ఒక హ్యాబిట్ వదలాలంటే గురువు అనుగ్రహంతో ఆయన చెప్పిన తర్వాత తను వదలగలిగాడు తప్ప మనం ఎంతండి అసలు మన న్యూ ఇయర్ రెజల్యూషన్స్ లానే ఉంటాయి, రేపటి నుంచి వాకింగ్కి వెళ్ళాలి, ఇలా చేయాలి, అలా చేయాలని మన హ్యాబిట్స్తో అనుకుంటాం. కానీ అది చేయాలంటే ముందు మనకి ఎవరి అనుగ్రహం కావాలి? ఫేస్ the devil అంటే మనం ఆ బంప్స్ జంప్స్ వీటిని తట్టుకుని నిలబడాలంటే కూడా ఆ హ్యాబిట్స్ని వదిలించుకుని మంచి మార్గంలో ఉండాలన్నా కూడా ఒక గైడ్, గాడ్, గురువు, మెంటర్ ఇవన్నీ సఖుడిగా గనక మనం గురువుని గనక పెట్టుకుని ఆయన చెప్పినట్టుగా గనక మనం జీవితంలో ముందుకెళ్తూ ఉంటే గనక ఫేస్ the devil అనేది ఓవర్కమ్ అవడం కష్టమే కాదండి.
సనాతన ధర్మం ప్రపంచానికి ఒక వరం లాంటిది. సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని మేము untold stories from Hinduism, Vedic facts, ధర్మ సందేహాల ద్వారా మనలో చాలామందికి తెలియని విషయాలు చెప్తూ జాగృతిపరిచే ప్రయత్నం చేస్తున్నాం. సనాతన గొప్పతనాన్ని చాటేందుకు వీడియోస్ను లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మాకు సపోర్ట్ ఇవ్వండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో పంచుకోండి.